అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వాడు నూతన సృష్టి. 2 కొరింథీ 5:17. కాగా ఎవడైనా క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. Praise lord. క్రీస్తు నందున్న వారి జీవితాల్లో పాతవి గతించిపోయినవి, పాతవి గతించిపోనవి గనుక క్రొత్తగా మార్చబడతాయి. అవి ఎవరైనప్పటికీ క్రీస్తునందున్నట్లయితే కొత్త వారుగా మార్చబడతారు. Praise lord. మొట్టమొదటిగా ఎఫెసీ 2వ అధ్యాయం 11 నుంచి 19 వచనాలు చూస్తే ఈ ఇద్దరిని అంటున్నాడు. అంటే 15వ వచనం అంటే ఒకరు యూదులైన ఇశ్రాయేలీలు, మరొకరు అన్యులైన మనమును. వీరిద్దరు కూడా క్రీస్తును ప్రభువుగా, దేవునిగా, రక్షకునిగా అంగీకరించినట్లుగా శిలువ మరణమును బట్టి ఆయన రక్తమును బట్టి మనల్ని నూతనపరిచి ఈ ఇద్దరిని అంటే యూదులను మనలను, అన్యజనులైన మనలను తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించినాడు. Praise lord. ఆ తర్వాత ఎఫెసీలోని 4వ అధ్యాయం 22 నుంచి 24 వచనాలలో చెప్పబడినట్లుగా మునుపటి ప్రవర్తన విషయంలోనున్నట్టి మోసకరమైన దురాశల వలన చెడిపోయినట్టి ప్రాచీన స్వభావం వదులుకుని యథార్థమైన నీతియు యథార్థమైన భక్తియు గలవారమై నూతన పరచబడిన వారమై దేవుని పోలికగా సృష్టించబడిన నవీన స్వభావం ధరించుకొనుచున్న వారం. అలాగనే రోమా 12:2లో చెప్పబడినట్లుగా మనము ఈ లోక మర్యాదను అనుసరించకుండా ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం ఏదో తెలుసుకొనుచు మన మనసులను మార్చుకుంటూ నూతన పరచబడుట వలన రూపాంతరం పొందుతూ ఉంటున్నాం. అయితే కేవలం తీతు పత్రిక 3:5లో చెప్పబడినట్లుగా మరి కేవలం మనం నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పున పునర్జన్మ సంబంధమైన స్నానం ద్వారాను మరి పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావం కలుగుట చేటు ద్వారాను మనం రక్షింపబడతా ఉన్నాం. Praise lord. ఈ రీతిగా నూతన పరచబడిన మరి ప్రకటన 3:12లో చెప్పబడినట్లుగా నూతన సృష్టిగా బ్రతుకుతున్న వారిని దేవుడు తన ఆలయంలో ఒక స్తంభంగా చేస్తాడు. ఆ స్తంభం మీద దేవుని పేరు, పరలోకంలో దేవుని యొద్ద నుండి దిగివచ్చుచున్న నూతనమైన యెరూషలేమును దేవుని పట్టణ పేరు, యేసు క్రీస్తు వారి పేరు వారి మీద వ్రాయబడతాయి. అట్టివారు ప్రకటన 21:1 నుంచి 7 వచనాలు మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోతూ ఉన్నప్పుడు క్రొత్త ఆకాశము క్రొత్త భూమిని స్వతంత్రించుకుంటాం. మన కన్నుల ప్రతి బాష్ప బిందువు తుడిచివేయబడుతుంది. మరణము, దుఃఖము, ఏడుపు, వేదన అన్నీ గతించిపోతాయి.
అలాగే క్రీస్తునందున్న వారికి మొదటి సంగతులన్నీ గతించిపోగా మరి క్రీస్తునందున్న నీ నా మన జీవితాలకు ఇదిగో సమస్తమును నూతనమైనవిగా మార్చబడతా ఉన్నాయి, చేయబడతా ఉన్నాయి. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ ప్రజలుగా పిలువబడిన యూదులైన అన్య జనాంగంలో నుంచి ఎంపిక చేసుకున్న మేమైనా దేవా, మమ్మను నూతన పురుషులుగా సృష్టించటానికి మిమ్మల్ని గూర్చిన జ్ఞానంలోనికి మమ్మల్ని నడిపించారు ప్రభు, నీకు స్తోత్రాలు. అలాగనే మునుపటి జీవితాలు విడిచి నూతన జీవితాల్లో జీవించటానికి ఆ దుష్టత్వం నుంచి విడిపించి మమ్మల్ని నడిపిస్తూ వస్తున్నారు, మీకు స్తోత్రాలు. అలాగే లోక మర్యాదలను కూడా మేము అనుసరించకుండా నీ చిత్తానుసారంగా మేము జీవించినట్లు మమ్మల్ని నడిపిస్తూ వస్తున్నారు, నూతన పరుస్తూ వస్తున్నారు. ఇలాగ మా జీవితాలు నూతన పరచబడినవే. దేవా, నీ సన్నిధిలో, నీ యొక్క ఆలయంలో మేము నూతనమైన రీతిలో స్తంభాలుగా నిలిచిన వారమే, నిన్ను నీ పేరు పెట్టబడిన వారముగా, నీ పేరుతో ఆ స్తంభములుగా నిలిచిన వారముగా మమ్మల్ని ఉంచటానికి మీరు ఇష్టపడిన విధానాలు బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు. అంతేకాదు నాయనా, దేవా దేవా, ఆ నూతన ఆకాశము, నూతన భూమి నాయనా, ఈ పాతవి గతించిన మీదట మేము మా జీవితాల్లో దేవా ఆ నూతన ఆకాశంలో, నూతన భూమిలో మేము ప్రవేశించే అర్హతను కూడా మాకు అనుగ్రహిస్తూ వస్తున్నారు. మీకు స్తోత్రాలు. అచ్చట ఏడుపు, దుఃఖం, మరణం, కన్నీళ్ళు ఏమీ ఉండకుండా మమ్మల్ని తండ్రి నూతనపరచడానికి దేవా రాజ్యాన్ని మా కొరకు సిద్ధపరిచారు. ఆ నూతన రాజ్యాన్ని బట్టి మీకు స్తుతులు అర్పిస్తున్నాం. అందుకే క్రీస్తు నందు మేము ఉండి జీవించుటకును, ఆ నూతన సృష్టిగా మేము మలచబట్టకును, నూతన స్వభావమును, నూతన మనసును, నూతన ఆత్మను ధరించిన వారమే దేవా మీరు అనుగ్రహించి ఆ నూతన రాజ్యాన్ని స్వతంత్రించుకున్నట్లు ఇహలోకంలోను పరలోకంలోను మా బ్రతుకులు తండ్రి నూతన పరిచి నడిపించి మహిమ పొందమని, మీరు చెప్పిన రీతిగా సమస్తమును నూతనమైనవిగా మార్చమని, మహిమ పొందమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.